ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే కనుక కొల్లూరు మరియు దోనేపూడి మధ్యలో అన్నమాట. చూస్తున్నారా, ఇది పరిస్థితి. ఇది కరకట్ట అండి. ఇప్పుడు ఈ కరకట్ట మీద చూసారా ఎలా వచ్చేస్తుందో. దాదాపు లంక గ్రామాలన్నీ నీట మునిగినాయి. ఏదో ఎత్తటి ప్రాంతంలో ఉన్న గ్రామాలు మాత్రం కొంచెం అలా ఉన్నాయండి ప్రస్తుతానికి. ఇదిగోండి ఫ్రెండ్స్, టర్నింగ్ లో ఇప్పుడు క్లారిటీ కనబడుతుంది. గాజుల లంక దగ్గర నుంచి మొదలు పెట్టుకుని ఇటు ఆవులవారిపాలెం ఇవన్నీ కూడా ఆల్రెడీ నీట మునిగిపోయి ఉన్నాయి. ప్రస్తుతం ఆ లంక గ్రామాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతానికి ఏంటంటే కొల్లూరు మరియు దోనేపూడి ఇటు సైడ్కి వచ్చేసారనమాట. అంటే కొల్లూరు అంటే ఇదిగోండి చూడండి, ఇది ఈ ప్రాంతాన్ని కొల్లూరు అంటారు. ఈ ఇప్పుడున్న ప్రాంతం దగ్గరికి అందరు వచ్చేసారనమాట ప్రస్తుతం. ఇవన్నీ ఆల్రెడీ నీట మునిగిపోయి ఉన్నాయండి. పడవలు ప్రవహిస్తున్నాయి. మీకు మరి సౌండ్ వినపడుతుందో లేదో కనుక లాంగ్లో ఉన్నాయిలేండి అవి కొంచెం దూరంలో.